బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడబోతోంది. ఇది తమిళనాడుకు 200 కిలోమీటర్ల దూరంలో, శ్రీలంకకు 800 కిలోమీటర్ల దూరంలో, నెల్లూరుకు 300 కిలోమీటర్ల దూరంలో నెలకొల్పై ఉంది. దీని ప్రభావంతో రాబోయే 2-3 రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు, సముద్రంలో తీవ్రత అనేది కూడా ఎక్కువగా కనబడుతున్నట్లు వాతావరణ శాఖ అయితే పేర్కొనింది. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాల ప్రభావం అనేది పెద్దగా లేకపోయినా కానీ చలి తీవ్రత అనేది భారీగా పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో మంచు దిట్టంగా కురుస్తూ ఉంది. అదేవిధంగా చలి తీవ్రత అనేది కూడా గట్టిగా పెరిగిపోయింది. మీ ఏరియాలో చలి తీవ్రత అనేది ఎంత ఉందో కింద కామెంట్ సెక్షన్లో మీ ఏరియా పేరు అనేది మెన్షన్ చేయండి. ఇక అదేవిధంగా ఈ వర్షాల ప్రభావం అనేది 2-3 రోజులు ఉండొచ్చు, కానీ మరి ముఖ్యంగా ఈ ఏవైతే సముద్రానికి దగ్గరగా ఉన్న జిల్లాలు ఉన్నాయో అక్కడ మాత్రమే ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. కానీ దీని ప్రభావం ఎక్కువగా తమిళనాడు ప్రాంతంపై ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ తెలుపుతుంది. అక్కడ ఆ రాష్ట్రానికైతే కేంద్ర ప్రభుత్వాలు, భారత వాతావరణ కేంద్రం కూడా కొన్ని హెచ్చరికలను, సూచనలు జారీ చేసింది. మరోవైపు ఈ మహమ్మారి కరోనా మరోసారి దూసుకొస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలని కూడా వాతావరణ శాఖ విభాగం పేర్కొంటూ ఉంది. ఇక తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురుస్తాయని, అక్కడక్కడ పిడుగులు పడే అవకాశం ఉందని జాగ్రత్తగా ఉండాలని పేర్కొనింది. కాకపోతే ఈ చలి తీవ్రత ప్రభావంతో చాలా వరకు ఈ మహమ్మారి మాత్రం విపరీతంగా పెరిగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం ఆరోగ్య సమస్యలు అనేవి వస్తాయి, జాగ్రత్తగా ఉండాలని కూడా పేర్కొనింది. తప్పనిసరిగా మాస్కులని యూజ్ చేయండి. చలి ఉన్న ప్రాంతాల్లో మాత్రం ఎండ వచ్చే వరకు కొంచెం బయట తిరగొద్దని కూడా వాతావరణ శాఖ విభాగం పేర్కొంటూ ఉంది.